అప్పీల్ సంపాదించుకోవడం కోసం బిగ్ బాస్ అయితే ఒక పార్టీని అరేంజ్ చేయడంతో పాటు ఎంటర్టైన్మెంట్ అడ్డాగా కూడా మార్చేస్తున్నాడు. ఇందులో భాగంగానే అమర్కి అయితే కేక్ టాస్క్ని పెట్టేశాడు. కేక్ టాస్క్లో వన్ కేజీ కేక్ని తినాలని చెప్పడంతో అమర్ అయితే ఆ కేక్ని మధ్యలోనే వదిలేసిన విషయం హౌస్మేట్స్తో షేర్ చేసుకున్నాడు. అలానే అమర్ కేక్ తిన్న వీడియోని కూడా హౌస్మేట్స్కి షేర్ చేయడంతో హౌస్మేట్స్ అంతా ఒక్కసారిగా అవాక్కయ్యారు. ఏంట్రా కేక్ అంతా మొత్తం తినడం ఆపేసి ఇలా సకంలోనే వచ్చేస్తావా, మాకు కేక్ని మిస్ చేసేసావు కదా అంటే, నేను మిస్ చేయడం ఏంటి, ఇది టాస్కే కాదు అంటే, మూసుకోరా బిగ్ బాస్ టాస్క్ అని చెప్పాడు కదా, మళ్ళీ టాస్క్ కాదంటావేంటి అంటూ శివాజీకి అయితే ఇచ్చి పడేయడం జరిగింది. అన్నా సరే అన్నా, నీకు కాఫీ లీటర్ కాఫీని నీకు జగ్గులో వేసి ఇస్తాడు, దాన్ని ఫుల్గా తాగేస్తావా అంటే, కాఫీ తప్ప ఏమైనా సరే చేయలేను, కాఫీ ఒకటే ఎంత ఇచ్చినా తాగేస్తాను కానీ ఫుడ్ అంటే నా వల్ల కాదు అని చెప్పడం జరుగుతుంది. ఇక హౌస్ మేట్స్ బిర్యానీ కావాలని, మరొకరికి చికెన్ వింగ్స్ కావాలని, ఇలా ఫుడ్ పైన అయితే హౌస్ మేట్స్ అందరికీ ధ్యాస వెళ్ళిపోయింది పార్టీ కోసం.